V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. లండన్ మిషన్ మెమోరియల్ చర్చిలో ఈరోజు క్రిస్మస్ వేడుకలు రంగరంగ వైభవంగా జరిగాయి.
భూమి మీద ప్రవచనము న్యాయమును జరిగించుకున్న యెహోవా ప్రతి పక్షం వేరును, ప్రతి వాటిలో నిన్ను ఆనందించడానికి యెహోవా టైం. వాళ్ళు చెప్పాలంటే మామూలుగా they may be the busy people in those days, but they have taken time to దేశ జ్ఞానులు వాళ్ళు ఎంత లేదన్నా ఒక ఆ రోజుల్లోనే చాలా సంవత్సరాలు పట్టేటువంటి ప్రయాణాలు అవి. అందుకనే వారి యాత్ర ఎప్పుడు పై ఎప్పుడు ముగిసిందో తెలుసా? క్రీస్తు క్రీస్తు వారికి రెండు సంవత్సరాలు ఆ దగ్గర దగ్గర పడుతున్నప్పుడు అప్పుడు అడిగితే అప్పుడు అంటాడు అనమాట, రెండు సంవత్సరంలో పిల్లలందరూ కూడా చంపించాడు. అంటే you see that it has taken lot of time, almost minimum maybe two years. They have, they have came to worship the Lord Jesus. క్రీస్తును విశ్వసించి క్రీస్తును ఆరాధించడానికి వాళ్ళు సమయాన్ని తీసుకున్నారు. ఈ ఉదయకాల సమయంలో క్రిస్మస్ మనకు జ్ఞానం జ్ఞాపకం చేసేది అంటే, ఒకటి, దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానము నిన్ను క్రీస్తు దగ్గర నడిపించాలి. The wisdom that ఈ కార్పొరేట్ వరల్డ్లో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఎవరి బిడ్డలు. మరి ముఖ్యంగా మీకు చెప్తున్నాను, మీకు దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు కదా. ఈ గ్యాజెట్స్ కానీ ఏమైనా కూడా మంచి ఆపరేషన్ అనే కంప్యూటర్ ప్రోగ్రామింగ్స్ కానీ బాగా చేస్తున్నారు. That's good, wonderful. దేవుని దగ్గర నడిపిస్తుందా లేదో కూడా చూసుకోవాలి మీరు కదా. Is my wisdom allowing me to spend time with my God or not? మీరు ఎంతైనా చదవండి, ఎంతైనా జ్ఞానం పొందుకోండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ జ్ఞానం చేసిన
ఈ విధంగా ఆనందిస్తున్నాం అంటే ఆ దేవదేవునికి స్తుతులు స్తోత్రములు.
Christmas is Christmas revealed.
మరి గత ఇరవై సంవత్సరములుగా నేను ఈ ఫ్రూట్స్ని పంచిపెడుతున్నాను.
ప్రకటించబడిన క్రీస్తు యొక్క ఆ యొక్క వెలుగును గ్రహించుటే క్రిస్మస్.
అది ఇవ్వడానికి కారణం ఉంది. నేను చర్చ్ అయిన తర్వాత కార్లో కూర్చొని ఉంటే ఒక ముసలాయన వచ్చి, బాబు డబ్బులు అని అంటే, ఇప్పుడే కదా అక్కడ ఇచ్చాను మళ్ళీ అంటే, ఆయన ఆకాశం వైపు చూసి గట్టిగా నవ్వాడు. ఏంటి ఇలా నవ్వుతున్నాడు అని జోబులో చేపెడితే, నీ దగ్గర చిల్లర లేదులే, వచ్చే నెల వస్తా, వచ్చే వారం వస్తాను తీసుకో అని ఆయన చెప్తే, నేను ఇదేటో చిన్న భయం వేసి తలుపు డోర్ తీసి బయటకు వస్తే ఎవరు లేరు.
ఎంతమంది మీలో ప్రభువైన యేసు క్రీస్తు వారిని రక్షకునిగా ఎంతమంది చచ్చారా? వస్తానంటే నేను రోజు వచ్చింది.
అప్పుడు అనుకున్నాను, ఇది దేవుని యొక్క చిత్తం, నేను ఏదో ఒకటి చెయ్యాలి సంఘానికి అని.
ఈ వెలుగు దిగింది.
ఈ ఎవ్రీ ఇయర్ క్రిస్మస్కి యాపిల్స్ దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ యాపిల్స్
ఈ లోకంలో నిన్ను వెలుగు.
చేయడానికి, నీ జీవితం నింపడానికి ఇంకా ఎదురు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు.
ఇది చాలా ఆశీర్వాదకరంగా నాకు ఈరోజు మనస్ఫూర్తిగా కనిపిస్తుంది. అందుకే దీన్ని కంటిన్యూ చేస్తున్నాను.
జీవితంలో మంచి గ్రహించుకునే క్రిస్మస్
Thank you. John Robert, retired technical officer, Naval Dockyard, Visakhapatnam.
మహిమ ప్రత్యక్షపరచబడుతుంది. ఆ ప్రత్యక్షపరచబడిన మహిమలో నీవు నేను ఉండాలి. ఇదే మన పాట. ఒక భక్తుడు కూడా పాడాడు ఇది. ప్రియా యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజును నే చూచే, పాడండి, చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తులతో. So we have to get ready for that. పాట జీవితానికి పిలుస్తున్నాడు. క్రిస్మస్ దాన్ని మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, Christmas reminds us that you okay you are celebrating, that's fine, but సెలబ్రేషన్తో పాటు ఏముండాలంటే ప్రిపరేషన్ ఉండాలి. ప్రిపరేషన్ ఉండాలి. సేమ్ టైం సెలబ్రేషన్తో పాటు ఏముండాలంటే ప్రిపరేషన్ కూడా ఉండాలి, సిద్ధపాటు ఉండాలి. Because the word became flesh and made his dwelling amongst us. ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించినట్లుగా మనం చూస్తున్నాము. ఆ తర్వాత వాక్యం చదువుదాం. చాలా ఆయన మేఘారూఢుడై రాబోతున్నాడు, మహిమలో రాబోతున్నాడు ఆయన.